అలా సమ్రాన పడతా ఉన్నదా సంబరాయ పడబట్టరా సంతోషపడవచ్చనా మీకన్నా ఎక్కువరా నాకు ఎవరన్నారా అమ్మా, మాకు ఎవరన్నారా? ఆ తల్లి గట్ల సంబరపడ సంతోషపడ లేలేక నా పుణ్యపు గర్భాన చక్కని బిడ్డ కలిగిందని ఆ తల్లికి ఒకరిని బిడ్డ ఎత్తుకున్నదే అమ్మా. ఆ బిడ్డను చూడవద్దు చూడు పొడిసే పొద్దు అనుకున్నా బిడ్డకి ఏ వంక లేదు, నాకు నాగలు నడవదు పొడవదు పిడివంక నా బిడ్డకి ఏ వంక లేదు. అందుకే అంటారు కట్టిన బట్టగల కాళ్ళు మురికల కన్నది కడుపు ఎవరి ముట్ట బిడ్డ ఎక్కి పడి ఏడిచినట్టు. అదిగో కావళ్ళు మయ్య కన్న కొడుకు కన్న కన్న బిడ్డలు అంటారు. ఎత్తుకమని కొడుకులు ఏడిసే బిడ్డలు నాకు రందిలేదు. ముందు నడిచే కుండ బట్టే కొడుకు వెనక మరి ఏడిసే బిడ్డ ఉన్నది. బంగారు తులవర తులవర కట్టింది కాదు అమ్మా. తులవారంలోన బిడ్డ కొడుకునేసింది. గా బిడ్డ చూడు జోల పాటలు పాడుకుంటుంది కాదు అమ్మా. జోల పాటలు పాటలు పడంగా చూడవమ్మ. అమ్మా దాసిలారా, తొట్టి కట్టినారే,
ఓ తొట్టి కట్టినావు.
కట్టినావా? కట్టినాం.
తొట్టు చుట్టూ ఏం పూలు పెట్టిల్లి
అన్ని పిచ్చి పూల కట్టినావు బాబా.
మీరు పిచ్చిరాజులా మంచి పూలు కడతారు లమిడి.
ఓరు నీ దాకా తెలిసిన రా గుంజిగా.
ఓ అప్పుడే తెలిసి పిచ్చిరాజులని
దాసి?
ఓ
అయ్యో మొత్తం పిచ్చే రవ పిచ్చే, అయ్య పిచ్చే, తమ్ముడు పిచ్చే, అక్క పిచ్చే, చెల్లెంత పిచ్చే, మొత్తం బిత్తిరి బిల్లి బిత్తిరి బిల్లి మొత్తం బత్తిన పెళ్ళేనా?
సరే కానీ దాసి, మీ పాటలు ముద్దుగా ఉంటాయట కదా, దాసుల పాటలు మంచిగా ఉంటాయట.
ఓ ఏ గాన కూడా తీర్థ రాగం తిప్పుతా రోగం.
ఒక పాట పాడమ్మా.
అక్క నువ్వు వీడికి పెద్ద, జోడుకు పెద్ద, పాటి ఎర్ర పెద్ద, పట్టమాంత పెద్ద పాట పాడు.
ఓ డోల్తామ్మి మంచిగా కొట్టు బిడ్డ.
దగ్గర తలుచుకుంటా నిన్ను.
ముక్కు కోసి ముడొద్దులాయే మావల రమ్మానో బావా మావల రమ్మానో.
ఏందా గాన కోగిల
మనో ముక్కు కోసి ముడొద్దులాయే మావల రమ్మానో బావా మావల రమ్మానో.
మన
మనో మా వాళ్ళతే మరింత కోస్తారు మర్రి బొమ్మనో బావా ఆటే బొమ్మనో.
అటు
మనో మా వాళ్ళతే మరింత కోస్తారు మర్రి బొమ్మనో బావా ఆటే బొమ్మనో.
బొమ్మను ఆడే బొమ్మను
బావ హటే బొమ్మను
మనో ఎడగడ మీద యారాలున్న ఏడ్చి బొమ్మనో బావ తూర్చి బొమ్మనో
తేడాలున్నాయి చూడ్చి
ఏడేడ మీద యారాలుంది ఏడ్చి బొమ్మను బావ తూడ్చి బొమ్మను
మనో ఎడగడ మీద యారాలున్న ఏడ్చి బొమ్మనో బావ తూర్చి బొమ్మనో
తేడాలున్నాయి
ఏడేడ మీద యారాలుంది ఏడ్చి బొమ్మను బావ తూడ్చి బొమ్మను
మనో తానైతే నేనైతే నీ బాయిల పడవానో.
ఓముండ ఆ రోజు బయట పడితే నీకేమొస్తుంది?
నీకేమెరకావా? అది నీళ్ళ పాలది. అది చేస్తే నేను నీళ్ళ ముంతా, నేను చేస్తా అది నీళ్ళ ముంతా. కానీ లంచ్ నా సంవత్సరం సావు అంటాను అంతే. నేనే అన్నావా?
ఏందది గాన కోయిల ఏందనుకున్నావు?
ఏమంటాను
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా పని చేయడానికి
ఏమంటాను ఏమని పాడతాను?
ఏ అందగల పాట కన్య లాయించమంట.
ఒక్క అన్న
ఏ అందగల పాట?
నా దాంట్లో గెగ్గలు గెగ్గలు నేను వాడే
అక్కడ అక్కడ కుక్క అనిపిస్తా మనిషి పుట్టువాడు పుట్టి.
ధోని అక్కడే కుక్కలెక్క
ఏ ఏంటి రా పోషిగా అవో నీ సందమలో వచ్చాను సారథ పోసి మనిషి పుట్టుకాయ పుట్టాను. ఇక పాట పాడితే ఆసింగ్ పొలాలు దుంటప్పుడు రైతు లాంటి వాళ్ళు నా నాదుంటోళ్ళు
అందుంటోళ్ళు
ముడి కట్టు ముడి కట్టు.
నాగలాగబట్టి నాగలాగ ఆగబట్టి ముల్లిగట్ట వేసుకొని ఒడ్ల మీద ముడ్డిక ముడ్డి కింద వేసుకొని కూర్చొని నా గానకొని నా పాటలు వినేది నా పాటలు.
ఓ నీ పాటలు అంటే పాటలే.
ఆ తీతరా తిప్పుతా రోగం ఎన్నా గయ పాట పాడతా. ఉయ్యాలో రవ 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 ఉయ్యాలో రవణ సీత ఉయ్యాలో
రామ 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 ఉయ్యాల రామ రామ ఉయ్యాల
రవ రవ ఉయ్యాలో రగమెత్తరాదు ఉయ్యాలో
రామ రామ ఉయ్యాల రామమిత్రాది ఉయ్యాల
ఇక భూమిన దారడు ఉయ్యాలో బండారు వసు ఉయ్యాలో
ఉయ్యాల బండారు పోసి ఉయ్యాల
ఒక్కటి భూమే సన్న మామ రెండు జాములే అయ్యో రెండేసి మూడే సంద మామ ఐదు జాములే సంద మామ ఉయ్యాల వల్లి మిల్లి గాడు ఉయ్యాలో దొంగెల్లి గాడు ఉయ్యాలో ఇక మీరల పొచ్చాడు ఉయ్యాలో దియత్త మింటడే ఉయ్యాలో ఇక నిన్న ఆడాడు ఉయ్యాలో నా వర్రప ఉయ్యాలో.
ఓముండ గదేనా గదేనా పాట పాడుకుంటే ఎక్కడన్నా
బాబా అవా ఇక దాంతో బా పాటలు పాటలు పాడుతాను బొందలు బొందలు దాంతో గెగ్గెలు గెగ్గెలు.
గెగ్గలు గెగ్గలు.
అప్పటికి ఇప్పటికి అన్నారమ్మా కన్న తల్లి వాడితే కడవలు మెచ్చు అన్నారు. అవా దాని బొందలు బొందలు అదో గెగ్గెలు గెగ్గెలు.
కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకు ముద్దు, నీ బిడ్డకు నువ్వే ముద్దు, నీ బిడ్డకు పాటలు పాడుకోవే
అమ్మా
అని వారు చూడమమ్మ కనుక్కున్నా కన తల్లి చూసిన కొడుకు బిడ్డకు జోల పాటలు పాడుకుంటున్నాని జోతుతానంద జోతుతానంద పడకుండా అయ్యో జోతుతానంద
జో జో దానంద
ఏడవకు నా బిడ్డ, ఎడవాకు నా బిడ్డ,
ఎండి నా బిడ్డ
అయ్యో ఎడవాకు
నా బిడ్డ
ఏడినా బిడ్డ ఏడవాకు నా బిడ్డ
ఎడసటి కళ్ళల్లా ఎడసటి కళ్ళల్లా ఎండి నీలా,
ఎండి నీలాలా
అయ్యో ఎడసటి కళ్ళల్లా
కళ్ళల్లా
ఎండ నీళ్ళాలా ఏడని కళ్ళల్లా
ఏ మోసి కొందురా, ఏ మోసి కొందురా,
కొందురా ఎండి ఉయ్యాలా
ఏ మోసి కొందురా,
ఎండ ఉయ్యాలా ఏ పోతే గొందోరా
పాలు మోసి కొందు, పాలు మోసి కొందు,
కొందు పైడి ఉయ్యాలా
అయ్యో పాలు మోసి
మోసి కొందు.
పడి ఉయ్యాలా
జరగట్టు జరగట్టు.
పాలు పోతే గొందో
ఆయమ్మా ఏంది
పొలగాడు బాగా స్పీడ్ తిరుగుతాడావా?
పాటక
అప్పుడే పని తిండ్రు పొలాలు మోటార్ మునిగింది వచ్చి వాడకూర్చున్నాడు మళ్ళా.
ఎడవాకు ఎడవాకు ఎడ్డినా
నా బిడ్డ ఎడ్డి నా బిడ్డ ఏట్ల నిన్న వాళ్ళు ఎత్తుకోలేరో ఎత్తుకోలేరో
ఎడవాకు ఎడవాకు ఎడినా బిడ్డ ఎడినా బిడ్డ ఏడితే నిన్నెవరు ఎత్తుకోలేరు ఊపుదలేరు.
ఆ ఉడుగు
చెట్టుకు ఉయ్యాల గట్టి ఉయ్యాల గట్టి ఉవ్వని మీ అమ్మ ఊళ్ళు తిరిగచ్చే పళ్ళు తిరిగచ్చే.
ఉయ్యాల కట్టి ఉయ్యాల కట్టి ఉవ్వడు మీ అమ్మ ఊరు తిరగట్టే పని తిరగట్టే.
ఎడవాకు ఎడవాకు
ఎండి నా బిడ్డ ఎండి నా బిడ్డ ఏట్ల నిన్న ఎండి నీలాలో
ఎడ్డేటి కళ్ళల్లో ఎండి నీలాలో
ఎడవాకు ఎడవాకు ఎడినా బిడ్డ ఎడినా బిడ్డ ఏడితే నిన్నెవరు ఎన్ని నీళ్ళలో ఎన్ని నీళ్ళలో.
అట్టట్ట పోయేటి రెప్పల్లా అవి నా బిడ్డకు
ఎండి ఆవు రెప్పలు రెప్పలు బిడ్డకు పూల తెప్పల్లా పూల తోటల్లా.
అట్లా పోయేది
ఏ ఎంతసేపావా నాడు వస్తుంది అప్పుడు పట్టే మును అయిపోతుంది రా.
నా బిడ్డకు పోతుంటారా.
ఏ గిచ్చా వాళ్ళ జీతానికి
ఇచ్చే రెండు వందలకు
ఆడవిల్ల గట్ల కొడుకులు ఎత్తుకుని బిడ్డ ఎత్తుకుని తల్లి సంబరపడతా ఉన్నది. ఆ తల్లి గానాడి పిల్ల ఎత్తుకుని సంబరపడంగా సంతోషపడంగా అందుకే అంటారు కాదా, పానమ్మయ్య వరకే రావకిరికల బండ తల మీద బరువు ఏర్పడుతుందాట. ఏడు వేల యవనోళ్ళు కళ్ళల్లా పడి ఎంత పాలపూరి పగ దండరేఖ తల్లు. ఆ తల్లుడు అరికాలు మీదకెళ్ళి మోకాలు, మోకాలు మీదకెళ్ళి ఎత్తి మీదకి ఎత్తుకొని కాదు అమ్మో తల్లికి బాలంత రోగమాట ఓనైనా, బాలంత రోగమాట ఓనైనా, రోగం వత్తదేమో వత్తదేమో, అయ్యో గిరిగిరి తిరగబట్టే ఓనాయనా, తల్లి ధరణి మీద ఒరిగినాదా ఒరిగినాదా, తల్లి సీళ్ళ బిడ్డలాట బిడ్డలాట శ్రీదేవి కింద వేడే కన్న బిడ్డ
కింద
కన్న బిడ్డ
అయ్యా బిడ్డరా నా బిడ్డ
రావే నా బిడ్డ,
అయ్యనా బిడ్డ రావే నా బిడ్డ
నా బిడ్డ శ్రీవల్లి నా బిడ్డ
మళ్ళీ నా బిడ్డ
నా బిడ్డ శ్రీవల్లి నా బిడ్డ
నా కొడుకు శ్రీమంత
మంత మహారాజా
నా కొడుకు శ్రీమంత మహారాజా.
కన్న తల్లి సుభద్రాదేవి కొడుక శ్రీమంత రాజ బిడ్డ శ్రీవల్లి దేవి. అయ్యో మీరు పుట్టా ముందు మీరు పుట్టా ముందు నా ప్రాణం బిడ్డ ప్రాణమోకాపాయ ప్రాణమోకాపాయే.
మీరు పుట్టా ముందు మీరు పుట్టా ముందు నా ప్రాణ బిడ్డ ప్రాణము కాబోయే ప్రాణము కాబోయే.
అందుకే అంటారు ఏ బిడ్డ కానీ కొడుకు తల్లి కానీ పని అయ్యాంగా భగవంతుడు అంటే కానీ ఓ బిడ్డ నువ్వు వస్తాను కానీ నువ్వైనా కవ్వనిస్తావా ఇస్తావా అంటే
ఓ
తండ్రి పిండం మణి వచ్చి జాలికల్లా బిడ్డ అవనిస్తా అత్తరా ఇస్తా అత్తరాట. నువ్వు అవనిస్తానని నువ్వు వచ్చినావా అవన్ దాచుకొని నువ్వు
ఎవరిస్తానని నువ్వు వచ్చినావా ఎవరు దాసుకొని
కాబట్ట
కాబట్టి నా బిడ్డ రావే బిడ్డ
నీవు కాబట్టి బిడ్డ రావే బిడ్డ
బిడ్డ
నా బిడ్డ శ్రీవల్లి బిడ్డ బిడ్డ శ్రీవల్లి నువ్వంట పిలిచిన తీరింది బాపంట పిలిచినవా మా భ్రమ తీరిందా బిడ్డ.
ఓ బిడ్డ శ్రీవల్లి. ఓ
మిమ్మల్ని ఎంతమంది బిడ్డ ఎన్ని పిల్ల బిడ్డ మిమ్మల్ని అంటారు బిడ్డ కొడుకరా రా కొడుక శ్రీమంత రాజా నేను ఎవరి చెల్లి పెడతాను నా కోడలు శశిరేఖ చేతులు పెడతా రమ్మంటే కోడలు పిలుస్తా నా తోడ పుట్టినా నా కక్కేళ్ళ బలగం లేదనుకున్నది.
ఎంతమంది బిడ్డ ఎంత తీర్లా బిడ్డ మిమ్మల్ని అంటారు బిడ్డ కొడుకరా రా కొడుక శ్రీమంత రాజా. ఓ
నా కోడలు శశిరేఖ రమ్మంటా కాదు ఇక కోడలు విలువబట్టే ఇక నేను బతకలేను బిడ్డ ఎక్కడున్న బిడ్డ అని పీక పెడతాను బిడ్డ.
కొడలు చేశారేగా రామంట కాదు కోడలు ఓ ఆ ఆ
మరి ఎప్పుడు చూడే కన్న తల్లి మరి కలగంట పుట్టాడు కన్నీరు తీస్తుంది.
ఆ
కోడలా శశిరేఖ అన్నప్పుడు చూసినావా వంటశాల నా కోడలు మరి దెబ్బ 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 అత్తవేటికి వచ్చే వరకు మరి కొడుకును చోట వేసుకున్నది, బిడ్డను చోట వేసుకున్నది.
ఆ ఆ
గవ్వలాంటి కలర్ రవ్వలు రవ్వలు చినుకులు నడుపుతుంది.
ఆ
అత్తమ్మ ఇవాళ మాత్రం నీ కొడుకు పేరు పెట్టుకున్నావు, బిడ్డ పేరు పెట్టుకున్నావు, మరి సమరం కొద్ది ఉండాలి కానీ కలగంట పుట్టాడు కన్నీరు తీస్తానవే.
ఆ ఆ
ఇవాళ మీ అవ్వాదికి వచ్చినా మీ అయ్యాదికి వచ్చినా అత్తమ్మ ఎందుకోసం పెడుతున్నావు అత్తమ్మ?
ఏయ్ ఆ ఆ
కోడల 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 శశిరేఖ
ఆ
అమ్మ ఇక నేను బతకలేను బిడ్డ
రామ రాఘవ
ఇక నేను బతకలేను బిడ్డ.
రామ రాఘవ
కోడల శశిరేఖ దేవా
రామ రాఘవ
అన్న బిడ్డ వైన కాని బిడ్డ
రామ రాఘవ
నేను కన్న బిడ్డ లెక్క చదువుకున్నా అవ్వా నీ కాళ్ళు మొక్కుదన్నా, నువ్వు చదువుకుంటే పుణ్యం నా బిడ్డ, చంపుకుంటే పాపం నా బిడ్డ.
నా బిడ్డ పాపము నా బిడ్డ
ఓ కోడలా అలనాడు కనుక కన్న బిడ్డ కన్న బిడ్డ లెక్క చేసుకొని అవ్వ నేను చదువుకున్నారా, నేను తడల తట్టలు చేసుకొని బిడ్డ
బిడ్డ
నేను చదువుకున్నానవ్వా.
ఉన్న బిడ్డ
ఇలా నిజాలే నా బిడ్డ
గచ్చే
అవ్వా, నిజాలే నా బిడ్డ
నా బిడ్డ గచ్చే
అవ్వా, నిన్నల్లా చదివినట్టు బిడ్డ అవ్వా, నా బిడ్డ చదవలేవా అవ్వా, నువ్వు చదువుకుంటే పుణ్యం నా బిడ్డ.
నట్టు బిడ్డ నా బిడ్డ లే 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 ముసలాంజముండా నా కాలు మోక్తానమేందా?
నా కాళ్ళ ఆకలి కొన్నాయా?
నా కాలు నా కాలు కొన్నాయా?
నా కాళ్ళ దువ్వలు కొన్నాయా?
నా కాలు దూపలు కొన్నాయా?
నా కాళ్ళ కుట్టాలు ఎత్తారు.
నా కాళ్ళ గుట్టలు లేదు ఓ పాడుకో, నా కాళ్ళకి ఎందుకు లేస్తారా?
మరి అత్తదా అంటారే?
ఇన్నూరు లోకమా? మా అత్త అరవై ఏళ్ళ పెద్ద మనిషి, ఇవాళ ఇంట్లో రేమంట్లా అన్నట్టు ఓ ముసల్దాన్ ఒక దసరా అన్నట్టు ఓ కొడుకుని బిడ్డ తీసి నా కాళ్ళ మీద వేసి కోడలా నా ప్రాణం పోతుందో అంటుంది. లంచ తంత మళ్ళా కంటే నీకు అనాలి, పెంచని పెంచాలి.
కంటే నేను కనాలి, పెంచితే నేను పెంచాలి. నా కోడి పిల్ల అవుతున్నారా అని ఎక్కడ తీసుకుపోయినావా?
ఇంకా కోడలు పిల్లలు అయితే లేరా అని ఎందుకంటే తీసుకపోయినావా?
ఓ పెట్టించినావా?
ఓ పెట్టించినవా?
ఓ కట్టించినావా?
ఓ కట్టి ఏంటిరా పాడుకోవు?
గాయనమ్మ బొట్టు పెట్టి చీర కట్టించి అడుగుతున్న పిల్ల కావాలని.
గట్ట తీసుకపోయినావా అనే?
అట్లా కాకుండా కానీ ఎవరైనా తీసుకుపోయి నన్ను గుండెలో తాను చేపించి నన్ను జడితే పట్టియద్దు.
అట్లే కాకుండా కానీ ఇంకా ఏమన్నా తీసుకుపోయి నన్ను గుండాల తానం చేపించి నన్ను జడత పట్టి వారి జడత పడతారా నన్ను?
ఇక పట్టేదాన్ని ఏమంటారే?
నేమన్నా గొర్రె పిల్ల నా మాకు పిల్లనరా గిట్ల పట్టేదాన్ని వారెవరో గుంజియా అవోని త్వరనా తుచ్చబోయ్యా
ఇక పట్టేదాన్ని ఏమంటారు? గదనేనా మరదల నీ ఉచ్చపడ ఉచ్చప
లంజ తత్త అందా మళ్ళా గట్ల తీసుకుపోయినావానే?
కోడలా
ఆ కోడలు అంటాను
ఓళ్ళ మిలువకే నీ విలువ అయితే ఓ పిచ్చిలంజాను.
కోళ్ళ విలువ నీకు విలువ బుద్ధి అయితే ఓ పిచ్చి లంజ. వారి నా పేరన్నా పిచ్చి లంజారా?
వాటర్ పక్కన.
ఆధార్ కార్డు ఉన్నదా? రేషన్ కార్డు ఉన్నదా? లేకపోతే
ఏమిటమ్మా కోడాలా కోడాలా చేచారేక నువ్వు చదువుకుంటే పుణ్యమమ్మా, చంపుకుంటే పాపమవ్వా. అన్న బిడ్డ అయినా కానీ నేను కన్న బిడ్డ లెక్క అది నేనల్లా చూసుకున్నారా, నేనెళ్ళిపోతా ఉన్నా, నా పిల్లలు తీసి అవ్వా
ఏంది లొల్లి పాడువాడు కొత్త ఏడుపా పాత ఏడుపా?
నీ చేతులు పెడతా ఉన్నా. పొద్దు ఒడిసిన కాడా నువ్వు నేను పొద్దు ఊకిన కాడా ఉన్నా బిడ్డ. ఇవాళ ఇంట్లో బిడ్డో రేపు నేను మంట్లే అవ్వా నన్ను కాడేమో రమ్మంది.
ఏమందమని అందం ఓ ముసలి లంచ, నీ బుద్ధి ఉన్నదే, నీ జ్ఞానం ఉన్నదే, నాకు మానం లేదు.
నీ బుద్ధి ఉన్నారే, నీ జ్ఞానం ఉన్నారే, నాకు మానలేదే
ఓ బాడుకో, నాకెందుకు మానం లేంది?
మానే కష్టం లాంచే.
ఇన్నూరు లోకమా? మరి మా అత్త అప్పుడు పూజలు పెట్టేటప్పుడు మరి ఇంట్లో నా కోడలు ఉన్నది అంటే నా కోడలు కానీ అప్పుడు చెప్పపాయా, నా కోడలు ఉన్నది, ఎద్దుకు ఎద్దున్నది, మొద్దు మొద్దు ఎవరంటారా బాడుకో, ఏదైనా లోకాన్ని పట్టింపు అంటారు.
నా కోడలు ఉన్నది, ఎద్దుకు ఎద్దు ఉన్నది, మొద్దుకు మొద్దు ఉన్నది. లోకం లోకం జనం అంటారమ్మా.
సరే అప్పుడు అంటే చెప్పలేదు, ఇన్నూరు లోకం మంచిగా నూరి ఇయ్యాల కొడుకుని అనుకున్నావు, బిడ్డని అనుకున్నావు. ఇంట్లో ఈ కోడలు చచ్చింది అనుకున్నావా, కొడుకు చచ్చింది అనుకున్నావా, ఈ కొడుకుతోటి చెప్పినావా, ఈ కోడలతోటి చెప్పినావా? సరే అట్లా చెప్పకుండా మంచిదే. ఇయ్యాల నీ కొడుకు పేరు పెట్టుకున్నావు, బిడ్డ పేరు పెట్టుకున్నావు, ముసలి లంచం ఉంటా కోడలతోటి చెప్పినావా, కొడుకుతోటి చచ్చిపోయినా లంచ సంసం అల్లా.
బిడ్డ నీ కాళ్ళు మొక్కుతా బిడ్డ ఓ అవ్వా, నువ్వు చదువుకుంటే పుణ్యం అమ్మా నా కోడలా. అమ్మా చంపుకుంటే పాపం అవ్వా నా కోడలా. ఓ వదినే
ఏంది ఇంతమంది నన్ను కంటి చేద్దామనా?
నాకు ఆకలైతే అన్నం పెట్టాను నా బిడ్డ అడగదు వదినమ్మ, కొన్ని నీళ్ళు నా బిడ్డ అడగదే అవ్వా. అవ్వా నీ కాళ్ళు మొక్కుతా బిడ్డో నా బిడ్డ ఓ బిడ్డ.
నువ్వు ఎందుకు ఏడతావా ముసలి లంచ? ఎవరు తెచ్చినా నేర్తానవే, ఏమందమని అందం?
కచ్చిరికాడ మీ మామ మామ తీసుకొస్తా నా భర్త మొగ్గ చూసి నా భర్త చేతులు పెట్టి పిల్లల పైన వెళ్ళిపోతానే అవ్వా. నువ్వు వచ్చినాక నా ప్రాంతంలో వెళ్ళిపోతుందో నావా. కోడలా శశిరేఖ కోడలా మీ మా చేసినట్టే మీ మాకాళ్ళు మొక్కి బిడ్డ నా పిల్ల వేసి నా భర్తను చేతులు పెట్టి నీ మరణం అయితేనే అవో.
ఏందే ఇంతమందిలా నువ్వు చత్తేందే ఈ ఊరికి ఏమన్నా వెళ్తా అవుతావానే?
చచ్చిపోతే గుత్తి గుత్తి నా చేతిలో పడుతుంది.
నువ్వు నువ్వు చచ్చిపోతే గుత్తి గుత్తి నా చేతిలో. ఓ బాడుకో, ఏం గుత్తిరా?
గదనమ్మా తలంచెల గుత్తి అంట, బీర తలంచెల గుత్తి.
అంతే వీడన్నది కూడా కరెక్టే. ఇయ్యాల రేపు అత్తలు చత్తనే కోడల పెత్తనం వత్తందుర్రా.
నేను మంచిగా అంటానా?
నీ మంచిగా అంటానా?
నేను మంచిగా అనుకుంటే మీరు అందరు వచ్చి నా నోట్లు ఉంచుర్రి.
నీ మంచి అనపోతే మీరు అందరు వచ్చి నా నోట్లు నీ సాలు బోరవాడు గారు, నీ సాలు పట్టుకుని వస్తే మురికాలు ఎత్తేవాడిది కదరా. నేను ఊరుకుంటున్నా బిడ్డ, నీ పోతా నీళ్ళ ట్యాంకీలు నువ్వు ఉంచేస్తా, ఊరంతా ఎంగిలవుతుంది ఇక కదా.
నువ్వేం చేస్తావు?
మరి అప్పుడు అత్త అన్నది, బిడ్డ నువ్వు చదవకుండా మంచిదేనే, నువ్వు పెంచకుండా మంచిదేనే, కచ్చిరికాడ మీ మామ ఉన్నాడు బిడ్డ, ఒకవేళ మీ మామని తీసుకొచ్చి ఉంటే నా కొడుకును నా బిడ్డను తీసి మీ మామకాళ్ళ మీద తెలిసి నా ప్రాణం పెడతావు అన్నది. అప్పుడు ఆ కోడలు దెబ్బ దెబ్బ ఇంటి ముందరికి వచ్చింది. అబ్బా ముసలాన్ని చచ్చింది అనుకో, కోడి గుత్తే పీడ వస్తుంది, దొడ్డికి దొరసాన్ని అయితా. ఇప్పుడు చక్కగా మా మామని తీసుకొచ్చింది అనుకో, మా మామ ఏం చేస్తాడు, గీ జనగామ గా హైదరాబాద్ గీ హనుమకొండగా తీసుకుపోతాడు, మా అత్తలు అంజని మంచిగా చేస్తాడు. ఇట్లా కాదు, ఈ వాడ ఆ వాడ ఆ వాడ తిరుక్కుంటా వేరే లేట్ అవుతుంది, ముసలాంజ పానం పోతుంది, కోడి ఉత్తే పీడ వస్తుంది అని. మరి అప్పుడు పాపగారు కూడా కోడలు చూడవమ్మా. అప్పుడు మాత్రం కచ్చి కాడికి వెళ్ళిపోదాని ఏ విధంగా పోతూ ఉన్నదా. వెన్నెలకు వచ్చినాయి దొన్నల బండ్లు
దొన్నల బండ్లు నగదారిలో, దొన్నల బండ్లు నగదారిలో,
వెన్నెలకు వచ్చినాయి దొన్నల బల్లో నగదాయిలో దొన్నల బల్లో నగదాయిలో
దొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో.
దొన్నల బల్లో వందల బల్లో నగదాయిలో వందల బల్లో నగదాయిలో
ఓ అన్నాల బండ్లు అయితే వంగి మొక్కేదా నగదారిలో, వంగి మొక్కేదా నగదారిలో,
వందల బల్లో వంగి మొక్కిరా నగదాయిలో వంగి మొక్కిరా నగదాయిలో
వంగి మొక్కకు చెల్ల ఆడబిడ్డవే నగదారిలో, ఆడబిడ్డవే నగదారిలో.
వంగి మొక్కకు చెల్లె ఆడబిడ్డవే నగదాయిలో ఆడబిడ్డవే నగదాయిలో.
నా పేరే పిచ్చుదానా? అయ్యా కొత్త మీరు మాకు ఎన్ని ఇచ్చిర్రు?
ఒకటి ఏ సింప
పోయేటప్పుడు మీకు రెండు ఇచ్చిపోతుంది.
వంగి మొక్కకు చెల్ల ఆడబిడ్డవే నగదారిలో, ఆడబిడ్డవే నగదారిలో. చిన్నన్న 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 నాకొక చీర పెట్టినే నగదారిలో, చీర పెట్టినే నగదారిలో. చిన్నన్న
అయ్యో
చిన్నన్న పెట్టిన
దారిలో
నడిపన్న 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 నాకొక్క నగబెట్టనే నగదారులో నగబెట్టనే నగదారులో నడిపన్న పెట్ట నగ నాడే వాయే నగదారులో నాడే వేగే నగదారులో నడిపన్న పెట్ట నగ నాడే వేగే నగదారులో నాడే వేగే నగదారులో పెద్దన్న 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 నాకొక్క పెయ్యనిచ్చనే నగదారులో పెయ్యనిచ్చనే నగదారులో పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకే లేదు నగదారులో పట్టగా లేదు నగదారులో కచేర ముందుకు రానవచ్చనే నగదారులో చేరవచ్చనే నగదారులో కచేర ముందుకు రానవచ్చనే నగదారులో చేరవచ్చనే నగదారులో.
ఏడు కూసోబో అబ్బాబ్బా కప్పుడు పాప గారి కొడలు రావడానికి వచ్చినోడికి రానవచ్చరా. పాప అయ్యో రాళ్ళు ఈనాగడేమే వెంకటేశు నీ బాణవాక్యం లేదే. గప్పుడు చూడు పాపగారి కొడలు రావడానికి వచ్చినోడికి రానవచ్చరా. ఓ మామా నీ కచ్చురు మీద మన్ను వయ్య కాదు మామా. ఓ మామా నీ కచ్చురు మీద దుమ్ము వయ్య కాదు మామ. ఓ మామా మన ఇల్లు ఇడవద చెరువు గంటి ఓడుతుంది కాదు మామా. ఓ మామా నిన్న అత్త దొరకరమ్మని చెప్పింది కాదు మామ. ఓ మామా నిన్ను తొందర దొరకరమ్మని చెప్పింది కాదు మామ. బాబో ఎడ కొడతాను రా, ఈ కోడలు కొడతావురా రేపు పొద్దుగాల నీ ముందర ఎట్లా పెట్టాలి?
ఎడ కొడతావురా? ఈ కోళ్ళు కొడతావురా? రేపు పొద్దుగాల నీ ముంగిట పెట్టాలరా?
ఏంటిరా పాడుకో.
కదా అన్నం అన్నం పెట్టు, అన్నం వేసి
అయ్యో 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 నీ ఎత్తుల నా అత్తుతో అయ్యా.
మీ ఆయనకు అక్కన్నాడు కాదే, అక్కన్నాడు మీ ఆయన.
మామా ఏని అబ్బో ఆయన పాన వాక్యం లేదు బాబ్బో. అయ్యో బాబు నువ్వు నీ చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మీరు. అబ్బో అయ్యో బాబ్బో బాబ్బో అయ్యో అయ్యో ఏం చూస్తావు? అయ్యో మాట్లాడతా కానీ పో.
అయ్యో గీ చూసుడే
ఆగు, ఏ చూస్తావు, ఆగు, ఆగు.
అయ్యో ఏం చూస్తావు? అయ్యో నీ దగ్గర గీ సూసుడు గా సూసుడే ఉన్నది. ముసలి వచ్చేస్తాడు గీ సూసుడే ఉన్నది, గా సూసు లేదు నీ దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.